ఎండిన వరి పంటకు ఎకరాకు 25,000 నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ karimnagar జిల్లా మానకొండూరులో రైతు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి మోయినపల్లి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం క్వింటాల్కు 500 బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు 2 పిల్లర్స్ కూలితే కట్టే పరిస్థితి కాంగ్రెస్కు లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీపై, కేసీఆర్పై బురద చల్లేందుకే కాంగ్రెస్ చూస్తుందన్నారు. సాగునీరు లేక రైతుల వరి పంట చేతికొచ్చే దశలో ఎండిపోయిందన్నారు. మానకొండూరు నియోజకవర్గంలో వరి పంటలు ఎండిపోవడానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత వహించవలసి ఉందన్నారు. బీఆర్ఎస్ పాలనలో నియోజకవర్గంలో 1,00,000 ఎకరాకు సాగునీరు అందించిన ఘనత కేసీఆర్దే అన్నారు.
పంటలు నష్టపోయారు కాబట్టి ఎకరానికి 25,000 రూపాయలు మీరు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. మన వాట్సాప్లో చూస్తే రేవంత్ రెడ్డి గారు 2016లో, 17లో, 18లో నాకు గుర్తులేదు, కానీ ఆ రోజు మరి రైతులు నష్టపోతే 25,000 రూపాయలు ఇవ్వాలి ఎకరానికి అని చెప్పి ఆయనే డిమాండ్ చేశాడు. ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు డిమాండ్ చేశాడు. ఆ లెక్క చూస్తే ఇప్పుడు మనం 50,000 అడగాలి, ఎందుకంటే 5 ఏళ్ల కింద 25,000 అంటే ఇప్పుడు 50,000, కానీ మనం 25,000 అడుగుతాం. 25,000 ప్రతి ఎకరానికి ఇవ్వాలని చెప్పి ఇలా మన డిమాండ్ ఈ దీక్షా శిబిరంలో.
వనరుల యొక్క సాధన చేయడానికి కోసం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి జలవనరుల శాఖ కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు వచ్చి రీసెర్చ్ చేసుకొని ఎడార్ లాంటి రాజస్థాన్ ఇతర ప్రాంతాలలో కూడా ఇలాంటి ప్రాజెక్టు మనం తీసుకురాగలమా? ఎందుకంటే నీళ్లు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగు అన్నట్టుగా నీళ్లు కిందికే పోతాయి తప్ప నీళ్లు మీదికి తీసుకొచ్చి కోట్లాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి, సాగుకు నీళ్ళు ఇంత నచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఈ ప్రాజెక్టు మీద అనేకమైనటువంటి పరిశోధనలు జరిపి ఇలా భారతదేశంలో రాజస్థాన్ కావచ్చు, ఇతర రాష్ట్రాలలో కావచ్చు, దాన్ని కూడా చేయాలన్నటువంటి ఒక ఆలోచనకు శ్రీకారం చుట్టింది తెలంగాణ.